హాయ్ అండి అందరికీ, welcome to Pink Rabbit YouTube channel. ఇవాళ నేను ఫ్రైడ్ టొమాటో చట్నీ చేస్తున్నాను. దీనికి కావాల్సినవి టొమాటోస్, ఆనియన్స్, మిర్చి, తెల్లగడ్డలు, ఉప్పు. ఇవి నేను చూపించినా కదా, అలానే కట్ చేసుకోండి. అలానే చేసుకోవాలన్నమాట అది. తర్వాత ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ పెట్టేసుకొని ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఇక్కడైతే నాకు ఆయిల్ అయితే ఎక్కువ పట్టిందండి, సో మీరైతే తక్కువ తీసుకోండి ఆయిల్. మీరు 1.5 స్పూన్ అయితే చాలేమో అనుకుంటున్నాను. నేనైతే 3.5 స్పూన్ దాకా వేసాను, ఎక్కువ పడిపోయింది. తీసుకొని తర్వాత టొమాటోస్ అన్నీ బోర్ల పక్క బ్యాక్ సైడ్ వేసేసుకొని వాటిని అన్నీ పెట్టేసి మగ్గించుకోండి. మగ్గించేసుకున్న తర్వాత మళ్ళీ ఫ్రంట్ సైడ్ కూడా వేసి మగ్గించుకోండి. ఈ టొమాటో వెరైటీగా చట్నీ బాగుంటుంది, వెరైటీగా కూడా ఉంటుంది. ఎప్పుడు మనము రోటి పచ్చడి లేకపోతే మిక్సీకి వేసుకోవడం అలా చేస్తుంటాం కదా, ఇది వెరైటీగా ఉందన్నమాట. వన్స్ ఒకసారి అయితే ట్రై చేయండి. ఓన్లీ రైస్లోకి మాత్రం బాగుంటుంది, మేబీ చపాతీలకు కూడా బాగుండొచ్చేమో, నేనైతే ఎప్పుడు ట్రై చేసింది లేదు. సో మీరైతే ట్రై చేయండి. తర్వాత ఫ్రంట్ సైడ్ కూడా దీన్ని మగ్గించుకోండి, I mean అదే ఫ్రై చేసుకోండి. ఇవంతా సిమ్లో పెట్టుకొని చేసుకోండి. పైన మూత పెట్టుకుంటే ఇంకా త్వరగా ఫాస్ట్గా మగ్గిపోతాయి అన్నమాట, అదే ఉడికిపోతాయి. తర్వాత పక్కకు తీసి పై స్కిన్ అంతా తీసేయండి. అదే దాని టొమాటో పైన ఉంటుంది కదా పొర లేయరు, ఆ లేయర్ అంతా తీసేసేయండి. తీసేసిన తర్వాత చల్లార్చిన తర్వాత ఇవన్నీ చేయండి, ముందే చేయకండి. నెక్స్ట్ అదే ప్యాన్లో ఈ వెల్లుల్లి, పచ్చిమిర్చి అవి కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఇదంతా సిమ్లోనే చేసేసుకోండి, ఎందుకంటే ఇది మాడిపోతాయి. సో అందుకు సిమ్లోనే పెట్టి చేసుకోండి. ఫాస్ట్గా కూడా అయిపోతుందండి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది, మనకి ఇబ్బంది ఏం లేదు. అప్పటికప్పుడు కావాలంటే కూడా త్వర త్వరగా ఇది చేసుకొని అన్నంలోకి ఇన్స్టెంట్గా చేసేసుకొని తినచ్చు. చింతపండు అవసరం కూడా లేదు, మిక్సీ కూడా అవసరం లేదండి మనకు. జస్ట్ ఈ ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలు. అంతా ఫ్రై అయిపోయాక తర్వాత ఒక గిన్నె తీసుకోండి. ఆ గిన్నెలోకి ఇవన్నీ ఉడకబెట్టేసి పీల్ తీసినాం కదా, అది తొక్క తీసాం కదా, ఆ తొక్క తీసినవన్నీ వేసుకోండి. వేసుకొని దాన్ని అలా స్మాష్ చేసుకోండి. పప్పు గుత్తితో ఎనుపుకుంటారేమో ఎనిపేసుకోండి. పప్పు గుత్తి అయితే నాకు తెలిసి అంతగా ఎనగవు. ఫోక్తో చేసుకున్నా కూడా ఇదవుతాయి అన్నమాట. మీరు ఫోక్తో చేసుకునే పాట అయితే ఫ్లాట్ దాని మీద చేసుకోండి. ఫ్లాట్ గిన్నె ఉంటుంది కదా, ప్లేటు, ఆ ప్లేట్ మీద చేసుకోండి, ఫాస్ట్గా అయితే వస్తాయి. నా దగ్గర ఇది ఉంది కాబట్టి నేను దీంతోనే చేసుకుంటున్నాను. తర్వాత ఇవి తెల్లగడ్డలు, అదే ఏమంటారబ్బా, వెల్లుల్లి తర్వాత పచ్చిమిర్చి ఇవి వేసుకోండి. వేసుకొని సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి, కావాల్సినంత సాల్ట్.
యాడ్ చేసుకొని వాటిని కూడా ఇట్లా ఎనిపేసుకోండి, దగ్గరికి చేసుకోండి మంచిగా, త్వరగానే అయిపోతాయి అన్నమాట. ఇంకా లాస్ట్లో ఆనియన్స్ వేసుకోండి. ఇష్టం ఉండేవాళ్ళు ఇంకొంచెం టేస్ట్ డిఫరెంట్గా కావాలనుకునే వాళ్ళు ఆనియన్ తర్వాత లెమన్ అయితే యాడ్ చేసుకోండి కొంచెం, ఒక 1 డ్రాప్ 2 డ్రాప్స్ ఎక్కువ, ఎందుకంటే ఆల్రెడీ టమోటాస్ పుల్లగా ఉంటాయి కదా, సో అందుకనేసి బాగుంటుందండి టేస్ట్. ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్, జస్ట్ ఉడకబెట్టేసుకొని ఎనిపేసుకోవడమే, అంతకుమించి ఇంకేం లేదు. అన్నంలోకి బాగుంటుంది. నేను ట్రై చేశాను చెప్తున్నాను మీకు. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Thank you.